అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-11 విందాం. హర్ష చిన్నగా స్మైల్ ఇస్తూ లేచి శ్రావ్య ముందుకు వెళ్ళి నిలబడి పోష్గా చేతులు కట్టుకుని, చూడు మిసెస్ శ్రావ్య, నేను నీకు ఇంకొక ఆప్షన్ ఇస్తున్నాను. నువ్వు ఫైన్ పే చేసి మానేయాలనుకుంటే నువ్వు మీ నాన్నగారిని అడగడం కాదు, నీకు నిజంగా ఆత్మాభిమానం ఉంటే ఇప్పుడు నీకు మ్యారేజ్ అయింది కాబట్టి నీ హస్బెండ్ని అడిగి 20 లక్షలు తీసుకొచ్చి పే చేయాలి, అప్పుడు నీ రెసిగ్నేషన్ అప్రూవ్ అవుతుంది అని అనడంతో శ్రావ్య షాక్ కొట్టినట్టుగా వాట్ అంది హర్ష వైపే చూస్తూ. Yes Mrs Shravya, now the choice is yours అని చెప్పి వెళ్ళి తన చైర్లో కూర్చున్నాడు, స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని సీట్కి వెనక్కి జారబడుతూ. శ్రావ్య తన మనసులో, ఏంటి నేను మా ఆయన్ని అడిగి అమౌంట్ పే చేయాలా? అసలు ఇప్పటి వరకు నేను ఆయన చూసిందే లేదు, పోనీ చూద్దామని ట్రై చేస్తుంటే నేను ఆయన చూడకుండా నుంచి తప్పించు తిరుగుతున్నారు, అలాంటి ఆయన నేను మనీ అడగాలంట అని నిట్టూర్చి, ఈ రాక్షస బాస్ అసలు తెలుసు అంటున్నాడో తెలియకంటున్నాడో కానీ నేను ఏం చేసినా ఇతను నన్ను జాబ్ మానేయకుండా చేయాలని గట్టిగా ఫిక్స్ అయినట్టున్నాడు. నేను ఎలాగో ఇక్కడ అగ్రిమెంట్ ప్రకారం 2 సంవత్సరాలు జాబ్ చేయాలని ప్రామిస్ చేసుకున్నాను కదా, ఇంకా అలానే జాబ్ని కంటిన్యూ చేసేద్దాం, ఇంకేం చేస్తాం, సాధ్యమైనంత వరకు ఈయనకు దూరంగా ఉంటే చాలు, నాకు ఏ ప్రాబ్లం ఉండదు అనుకుని, సరే సార్ నేను జాబ్ కంటిన్యూ చేస్తాను అని చెప్పింది హర్షతో. అది విన్న హర్ష, అదేంటి అయితే ఈ ఆప్షన్ కూడా యూజ్ చేసుకో అన్నమాట, సరే you can go back to your work అని చెప్పి శ్రావ్యని పంపించేసి మూర్తిగారికి కాల్ చేసి కొన్ని పేపర్స్ రెడీ చేయమని డీటెయిల్స్ చెప్పి కాల్ కట్ చేశాడు. బయటకు వెళ్ళిన శ్రావ్య తన క్యాబిన్లో కూర్చుని బుజ్జి వైపు చూసి, బుజ్జి నేను రిజైన్ చేయడం లేదే, జాబ్ కంటిన్యూ చేస్తున్నా అనంది మొహం వేళ్లాడేసుకుని. అది చూసిన బుజ్జి నవ్వుతూ, నాకు తెలిసే నువ్వు గోడ కొట్టిన బంతిలో ఇలా వెనక్కి తిరిగి వచ్చేస్తావని హహా అంటూ నవ్వింది. ఇంతలో మూర్తిగారు పేపర్స్ రెడీ చేసి హర్షకిచ్చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత హర్ష శ్రావ్యని పిలిపించి ఆ పేపర్స్ శ్రావ్య ముందుంచి వాటిపైన సైన్ చేయమని చెప్పాడు. ఏంటి సార్ ఈ పేపర్స్ అని అడిగింది శ్రావ్య. నాకు నీ మీద అస్సలు నమ్మకం లేదు, అందుకే నేను అగ్రిమెంట్ మార్పించాను, సో నువ్వు వాటిపై సైన్ చేస్తే చాలు అన్నాడు హర్ష. ఇంతకీ ఏమని మార్పించారు అని అవి తీసుకుని చూడబోతుండగా హర్ష కూల్గా, ఏం లేదు, నిన్ను చూస్తే నువ్వు దేనికైనా ఎదురు నిలబడేదానిలా ఉన్నావు. ఒకవేళ నువ్వు ఏదైనా జరిగి మళ్ళీ నువ్వు జాబ్ మానేయాలని డిసైడ్ అయ్యి అగ్రిమెంట్ ప్రకారం అమౌంట్ పే చేసి జాబ్ మానేసినా మానేస్తావు. అందుకే అగ్రిమెంట్లో నువ్వు 6 months complete అవ్వకుండా జాబ్ మానేయాలనుకుంటే పెనాల్టీ ఏమీ లేకుండా నీ గార్డియన్గా ఉన్నవారిని అరెస్ట్ చేస్తామని ఉంది. ఆ మాటకు శ్రావ్య కోపంగా, what is this nonsense, నేను జాబ్ మానేస్తే వాళ్ళని అరెస్ట్ చేయించడం ఏంటి? చెప్పాగా నాకు నీ మీద నమ్మకం లేదని. ఒకవేళ నువ్వు మాట మీద నిలబడే అమ్మాయివే అయితే ఈ అగ్రిమెంట్తో నీకు ప్రాబ్లం ఏంటి అని ఇంకా ఏదో చెప్పబోతుండగా శ్రావ్య కోపంగా ఓకే ఫైన్ అని చెప్పి హర్ష చెప్పేది వినకుండా కోపంగా విసుగ్గా వెళ్ళి సైన్ చేసి వెనక్కి తిరిగి డోర్ తీసుకుని వెళ్ళిపోబోతుండగా, హలో పర్సనల్ అసిస్టెంట్ గారు, హోల్డ్ ఆన్, అప్పుడే ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? కొంచెంసేపు ఆగండి, నేను మాట్లాడడం ఇంకా కంప్లీట్ అవ్వలేదు అన్నాడు హర్ష. హర్ష మాటలకు శ్రావ్య కన్ఫ్యూజ్గా వెనక్కి తిరిగి, వాట్, ఏమన్నారు మీరు? నేను పర్సనల్ అసిస్టెంట్ ఏంటి? హా, ఇప్పుడు నువ్వేగా నా పిఏగా సైన్ చేసింది అన్నాడు శ్రావ్య వైపు చూసి నువ్వు ఫినిష్ అన్నట్టుగా స్మైల్ చేస్తూ. వాట్, నేను మీ పిఏగా సైన్ చేయడం ఏంటి అని కొంచెం కోపంగా అని మళ్ళీ ఆగి, అంటే నాకు అబద్ధం చెప్పి సైన్ చేయించారా? ఆ మాటకి హర్ష కూడా కొంచెం సీరియస్ లుక్తో, వాట్, నేను నీకు అబద్ధం చెప్పడం ఏంటి, నాన్ సెన్స్, నేను నీకు చెప్పిందంతా అగ్రిమెంట్లో ఉంది, అండ్ నువ్వు నా పిఏగా అపాయింట్ అవ్వడం కూడా, అది నేను నీకు చెప్పేలోపే నువ్వు సైన్ చేసేసావు, అది నీ ఫాల్ట్, అర్థమైందా నీకు? ఆ మాటకి శ్రావ్య సహనంగా బాధ, ఏడుపు, కోపం వచ్చేస్తుంటే ఏం చేయలేక హర్ష వైపే చూస్తోంది. లుక్ శ్రావ్య, నేను ఎవరిని బలవంతం పెట్టను, నాకు ప్రెజెంట్ ఒక పిఏ నీడుంది, సో నేను కొత్త పిఏని అపాయింట్ చేసుకునే వరకు నువ్వు నాకు పిఏగా ఉంటావు, ఆ తర్వాత నుండి నువ్వు నీ పోస్ట్లోనే ప్రొసీడ్ అవ్వచ్చు. సార్, మీకు పిఏ కావాలనుకుంటే నన్నే ఎందుకు, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న మూర్తి గారినే మీకు పిఏగా అపాయింట్ చేసుకోవచ్చుగా, కావాలంటే అప్పటి వరకు నేను వినోద్ సార్కి పిఏగా ఉంటాను అంది హర్ష ఒప్పుకుంటాడేమో అన్న ఆశతో. చూడు, నాకు ఎవరిని పిఏగా అపాయింట్ చేసుకోవాలో నాకు తెలుసు, అండ్ అలాగే నేను నిన్నే పిఏగా అపాయింట్ చేసుకోవడానికి రీజన్ కూడా నీకు తెలుసని నాకు తెలుసు. So no more discussions. నువ్వు ఈ రోజంతా మూర్తి ద్వారా అన్నీ తెలుసుకుని, పిఏ ఏం చేయాలో, నా టైం టేబుల్స్ ఏంటో అన్నీ తెలుసుకుని రేపటి నుంచి నా పిఏగా జాయిన్ అవ్వాలి, అండర్స్టాండ్ అన్నాడు వార్నింగ్ టోన్లో. ఆ మాటలకి శ్రావ్య ఛ అనుకుని ఓకే సార్ అని చెప్పి బయటకొచ్చి తన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చుని బుజ్జితో జరిగిందంతా చెప్పింది. బుజ్జి నవ్వుతూ now the game starts అని తన వర్క్ తను చేసుకుంటూ ఉంది. శ్రావ్య మూర్తిగారి దగ్గరికి వెళ్ళి వర్క్ ఏమేం చేయాలో ఎలా చేయాలో అన్నీ తెలుసుకుంటూ ఉంది. శ్రావ్య హర్ష క్యాబిన్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత వినోద్ హర్ష దగ్గరికి వచ్చి, హర్ష నువ్వేం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందా? తను నీ భార్యరా, ఇప్పుడు వరకు తనకు కనిపించకుండా తనతో ఆడుకుంటున్నావు. ఇప్పుడు ఏంట్రా అంటే తన బాస్లా తనని నీకు పిఏగా అపాయింట్ చేయించుకుని తన టార్చర్ చేయాలనుకుంటున్నావు. ఎక్కడ నేను మూర్తి నువ్వే తన హస్బెండ్ అని చెప్పేస్తావేమోనని మాతో చెప్పనివ్వకుండా ప్రామిస్ చేయించుకున్నావు. పాపం రా తను ఏం చేసింది అసలు? సుశీల ఆంటీ చేసిన దానికి తనకి పనిష్మెంట్ ఇవ్వడం ఏమైనా బాగుందా? రే వినోద్, నేనేం చేసినా తన టార్చర్ చేయాలన్నది నా ఉద్దేశం కాదు. నేను ఇదంతా చేసేది తనకు తానుగా నన్ను వద్దనుకుని నన్ను వదిలేసి వెళ్ళిపోవడానికి మాత్రమే. వీలైనంత త్వరగా తను వదిలించుకుంటేనే నా చరిత్ర నా లైఫ్లోకి వస్తుంది. రే ఫూల్, నీకు ఇప్పుడు అర్థం కాదురా. అయినా నిన్ను అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుని నీకు దూరంగా ఉన్న చరిత కోసం ఆలోచిస్తున్నావు, కానీ ఎవరో తెలియని నీ కోసం ఆంటీ కోసం ఆలోచించి నిన్ను పెళ్లి చేసుకుంటే తన పేరెంట్స్కి దూరం అయిపోతానని తెలుసు కూడా మీకోసం మీ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టి తన భర్త అందంగా ఉండడు అనుకుంటున్న తను నువ్వు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానన్నా కూడా తాళి కట్టిన నువ్వే తన లోకం సర్వస్వం అనుకుంటున్న అమ్మాయి కోసం మాత్రం ఆలోచించలేకపోతున్నావు. నువ్వేదో జన్మలో పుణ్యం చేసుకుని ఉంటావు, అందుకే ఈ జనరేషన్లో ఉంటూ కూడా అంత ఉన్నతంగా ఆలోచించి అంత మంచి అమ్మాయిని వైఫ్గా పొందావు. తన నువ్వు వదిలించుకోవడం కాదురా, చూస్తూ ఉండు, తనే నిన్ను వద్దనుకుని వెళ్ళిపోతే తను వెళ్ళొద్దని తన్ను బ్రతిమాలుకునే రోజొస్తుంది. Mark my words. Harsha మాటలు గట్టిగా నవ్వుతూ, what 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 are you said? నేను తనని? This is big joke రా. అయినా నువ్వెప్పుడు జ్యోతిష్యం నేర్చుకున్నావురా అంటూ నవ్వుతూనే ఉన్నాడు హర్ష. హర్ష మాటలకు వినోద్ ఉక్రోషంగా, నవ్వరా నవ్వు, బాగా నవ్వు. నేను చెప్పిన రోజొస్తే నేను కూడా శ్రావ్యకే సపోర్ట్గా ఉండి నిన్ను చూసి ఆ రోజు నేను ఇంకా గట్టిగా నవ్వుతాను అని తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. వినోద్ వెళ్ళిపోయాక హర్ష కళ్ళు మూసుకుని మనసులో చరితను తలుచుకుంటూ, ఏం చేస్తున్నావు చరిత, ఎలా ఉన్నావు? నేను నిన్ను కలుద్దామన్నా మాట్లాడదామన్నా కూడా అంకుల్ నన్ను ఇప్పుడు కాదని ఆపేస్తున్నారు. నువ్వు త్వరగా నన్ను అర్థం చేసుకున్న దగ్గరకు రా చరిత. లేకపోతే ఈ వినోద్ గాళ్ళ అందరూ శ్రావ్య గురించే సపోర్టివ్గా మాట్లాడి నన్ను బ్లేమ్ చేస్తూ నన్ను పొల్యూట్ చేసేలా ఉన్నారు. లేకపోతే నేనా అమ్మాయి కోసం తప్పించే రోజు రావడం ఏంటి? నాన్సెన్స్. నా హార్ట్లో అని హార్ట్ మీద చెయ్యి వేసుకుని, ఇది ఎప్పటికీ నీకోసమే కొట్టుకుంటుంది, దీనిలో నీకు తప్ప మరొకరికి ప్లేస్ ఎప్పటికీ ఇవ్వను. ఒకవేళ నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోయినా సరే నేను నీతో వచ్చేస్తాను, కానీ సర్లే అని కాంప్రమైజ్ అయ్యి వేరే అమ్మాయితో మూవ్ ఆన్ అవ్వను. అనుకోకుండా నీకు వేరే వాళ్ళతో పెళ్ళైపోయినా సరే నేను మాత్రం ఎప్పటికీ నిన్నే ప్రేమిస్తాను, కానీ వేరే వాళ్ళతో చచ్చినా మూవ్ ఆన్ అవ్వను. అయినా నువ్వు అలా ఎలా నా హార్ట్లోకి వచ్చేసావు? కేవలం మన ఇద్దరి మధ్య జరిగిన 2-3 ఇన్సిడెంట్స్కే నేను నిన్ను ఇలా ఇంతలా లవ్ చేశానో కూడా నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. అంత పిచ్చి నాకు నువ్వంటే. అది వీళ్ళెవరికీ ఎందుకు అర్థం కావడం లేదు అని హర్ష చరిత కోసం ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆ తర్వాత ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఒకటి ఉండడంతో ఆ పనిలో పడిపోయాడు. ఈవినింగ్ ఆఫీస్ అయిపోయాక హర్ష తప్ప అందరూ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన శ్రావ్య నేరుగా వెళ్ళి హాల్లో ఉన్న సోఫాలో కూలబడిపోయింది. అక్కడే ఉన్న పద్మ, హలో కో సిస్టర్ గారు, ఏమైంది అలా ఉన్నారు అని అడిగింది. అప్పుడే అక్కడికి వచ్చిన సుశీల గారు శ్రావ్యను చూసి దగ్గరికి వెళ్ళి, అమ్మ శ్రావ్య, ఈరోజు నీకు ఆఫీసులో పెద్ద సర్ప్రైజ్ తగులుంటుంది కదా, ఎలా ఉంది సర్ప్రైజ్ అని అడిగారు. తన డ్రీమ్ కంపెనీలో తన భర్తని తన బాస్ కింద చూసి శ్రావ్య సర్ప్రైజ్ అయి ఉంటుంది అనుకుని, ఎలా ఉంది సర్ప్రైజ్ అని ఎక్సైట్ అవుతూ అడిగారు సుశీల గారు. శ్రావ్య తన బాస్ హర్షం తలుచుకుని, సర్ప్రైజ్ కాదత్తయ్య, నాకైతే పెద్ద షాకే తగిలింది అంది ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా పైకి చూస్తూ. అబ్బా అత్తయ్య, మీరిద్దరూ దేని గురించి మాట్లాడుకుంటున్నారు? ఈ సర్ప్రైజ్ ఏంటి, షాక్ ఏంటి అంది ఏం అర్థం కాక పద్మ.
పద్మ మాటలకి సుశీల గారు, హో అదా, నీకు చెప్పలేదు కదా, మన శ్రావ్య పనిచేస్తున్న కంపెనీ మన హర్షదే, వాడిని అక్కడ చూసి సర్ప్రైజ్ అయి ఉంటుందని అడుగుతున్నాను. ఇక్కడ సుశీల గారు మన హర్ష అని చెప్తుంటే శ్రావ్య ఏమో హర్ష అంటే వాళ్ళ రిలేటివ్ అబ్బాయి గురించి మాట్లాడుతున్నా అనుకుని లైట్ తీసుకుంది. ఇంతలో పద్మ, హో అవునా అని శ్రావ్య వైపు తిరిగి, ఏంటి శ్రావ్య చెప్పు, నువ్వు నిజంగానే సర్ప్రైజ్ అయ్యావా ఆఫీస్లో నీ భర్తను చూసి అని అడగబోతుండగా విజయ్ గారు కూడా అక్కడికి వస్తూ, ఏంటి శ్రావ్య ఆఫీస్ ఎలా ఉంది, అంతా బాగానే ఉందా, ఎందుకలా నీరసంగా కనిపిస్తున్నావు అని అడిగారు. ఆయన మాటలకు శ్రావ్య, ఏం లేదు మావయ్య, నేను 1 వీక్ తర్వాత ఆఫీస్కి వెళ్ళాలనుకున్నాను కదా, కానీ మా రాక్షస బాస్ నాకు లీవ్ ఇవ్వలేదు అంది ఏడుపు మొహం పెట్టుకుని. శ్రావ్య కోపంలో తన భర్త గురించే మా ఆయన అని అనకుండా అలా రాక్షస బాస్ అంటోందనుకుని వాళ్ళందరూ నవ్వుకున్నారు. మళ్ళీ శ్రావ్యనే, మావయ్య నేను ఇక్కడ ఏడుస్తుంటే మీరు నవ్వుకుంటున్నారేంటి అంది బొంగమూతి పెట్టుకుని. దానికి విజయ్ గారు, అయ్యో అదేం లేదమ్మా, నువ్వేం బాధపడకు, మన హర్షనే కదా, వాడికి నేను చెప్తాలే నీకు 1 వీక్ లీవ్ ఇవ్వమని, సరేనా అన్నారు విజయ్ గారు. వద్దులే మావయ్య, ఆయన ఇప్పుడు నన్ను తన పిఏగా అపాయింట్ చేసుకున్నారు అంటూ మళ్ళీ శ్రావ్యనే కొంచెం వెటకారంగా, ఆయన గారికి కొత్త పిఏ దొరికే వరకు నేనే తన పిఏగా ఉండాలంట, సో అందుకే ఇక నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను, నాకు లీవేమొద్దు అని చెప్పి పైకి వెళ్ళిపోయింది ఫ్రెష్ అవ్వడానికి. తను అలా వెళ్ళిపోగానే వీళ్ళు ముగ్గురు ఆలోచనలో పడ్డారు. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన ప్రణయ్ ముగ్గురు అలా ఉండడం చూసి, ఏమైంది ముగ్గురు అలా ఉన్నారు అని అడిగాడు. ఆ మాటకి పద్మ శ్రావ్య చెప్పిందంతా చెప్పింది. డౌటే లేదు, వీడు భర్తగా ఇంట్లో మనందరి ముందు ఆ అమ్మాయిని సాధించలేక ఇలా పియాగా అపాయింట్ చేసుకుని ఏడిపించాలనుకుంటున్నాడు. అవును ప్రణయ్, నాకు కూడా అదే అనిపిస్తోంది, మీరేమంటారు మావయ్య అని అడిగింది పద్మ. వాడిని రానివ్వండి, నేను మాట్లాడతాను అన్నారు కొంచెం కోపంగా సుశీల గారు. అది విన్న విజయ్ గారు, వద్దు సుశీల, ఇది వాళ్ళ భార్యాభర్తల విషయం, అలాగే ఒక బాస్ అండ్ ఎంప్లాయీకి సంబంధించిన విషయం, ఇందులో మనం ఇన్వాల్వ్ అవ్వకపోవడమే మంచిది. ఏమంటున్నారండి మీరు? మనం ఇలానే వదిలేస్తే ఆ అమ్మాయిని మన వాడు టార్చర్ పెడుతూనే ఉంటాడు. మరీ అంతలా ఏముండదు సుశీల, మనకు తెలియదా మన చిన్న గురించి? అలాగే వీళ్ళు ఇలా కలిసి ఎక్కువ టైం స్పెండ్ చేస్తేనే కదా ఒకరి గురించి ఒకరు తెలుసుకుని అర్థం చేసుకునేది. నాకు పూర్తి నమ్మకం ఉంది, ఈ అమ్మాయి తన ప్రేమతో మంచితనంతో మన చిన్నాని తను ప్రేమించుకునేలా చేసుకుంటుంది అని. అలాగే ఈ అమ్మాయి చరితను కూడా వాడు మర్చిపోయేలా చేస్తుందని నాకు నమ్మకం ఉంది. అదంతా వింటున్న Pranay, yes dad, you are right. అవును మావయ్య, నాకు కూడా మీరు చెప్పాక ఇదే కరెక్ట్ అనిపిస్తుంది అంది పద్మ.
మీరందరూ ఇలా అంటే ఇక నేనేమనగలను అని హర్ష ఇంకా రాలేదేంటా అని ఆలోచిస్తూ తన రూమ్కి వెళ్ళి మొబైల్ తీసుకుని హర్షకు కాల్ చేశారు సుశీల గారు. హలో మా చెప్పు అన్నాడు హర్ష. కన్నయ్య, నువ్వు ఇంకా ఇంటికి రాలేదేంటి? శ్రావ్య కూడా వచ్చి చాలాసేపు అయింది. హామా, నేను ఈరోజే ఛార్జ్ తీసుకున్నానుగా, అందులోనే ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది, అందుకే కొన్ని రోజులు ఇంటికి రావడానికి లేట్ అవుతుంది. నా కోసం నువ్వు వెయిట్ చేయకుండా త్వరగా తినేసి పడుకో, సరేనా? హర్ష మాటలు సుశీలగా చిన్నగా నవ్వుతూ, హా కన్నయ్య సరే, ఎలాగో నా డ్యూటీ మీ ఆవిడ తీసేసుకుంది కదా, ఇంక నేనేం వెయిట్ చేయనులే, నువ్వేం కంగారు పడకు, ఎక్కువసేపు వర్క్ చేయకుండా కొంచెం త్వరగా ఇంటికి రావడానికి ప్రయత్నించు, సరేనా, ఉంటాను అని ఫోన్ పెట్టేసింది సుశీల. ఓకే మా బాయ్ అంటూ హర్ష తనకు వర్క్ కంప్లీట్ చేసుకుని తన గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయాడు. నైట్ డిన్నర్ అయిపోయాక అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు పడుకోవడానికి. శ్రావ్య మెయిన్ డోర్ లాక్ చేసి ఆయన వస్తే కాలింగ్ బెల్ కొడతారు కదా అనుకుని పిల్లల దగ్గరకు వెళ్ళి వాళ్లతో కొంతసేపు టైం స్పెండ్ చేసి వాళ్ళని పడుకోబెట్టి హాల్లోకి వచ్చింది. అప్పటికి కూడా ఇంకా హర్ష రాకపోవడంతో ఈయన నా నుండి తప్పించుకోవడానికి త్వరగా వస్తున్నట్టుగా లేరు, నా వలన అనవసరంగా ఆయన సఫర్ అవ్వడం ఎందుకు అనుకుని కొంచెం ఫుడ్ తిని పైకి వెళ్ళి ఒక పేపర్ తీసుకుని అందులో, ఏమండి మీరు నేను మిమ్మల్ని ఎక్కడ చూసేస్తానో అని నా వల్ల ఇంటికి రావడం మానేయకండి, దానివల్ల అనవసరంగా అత్తయ్య గారు బాధపడతారు. రేపటి నుంచి నేను మీకోసం వెయిట్ చేయకుండా డిన్నర్ చేసేసి త్వరగా నిద్రపోతాను. ఎలాగో మీకు నా నిద్ర గురించి తెలుసు కాబట్టి మీకు ఏ ప్రాబ్లం ఉండదు. మీకు మీరుగా మీ ఫేస్ చూపించే వరకు నేను మిమ్మల్ని చూడాలని ట్రై చేయను. I promise you అని రాసి అది అక్కడే ఉన్న అద్దానికి స్టిక్ చేసి వెళ్ళి నిద్రపోయింది శ్రావ్య. గెస్ట్ హౌస్కి వెళ్ళిన హర్ష రేపు మీటింగ్కి ఒక ఫైల్ కావాల్సి వచ్చి అది తన ఇంట్లో తన రూమ్లో సేఫ్గా ఉందని గుర్తుకొచ్చి ఆ అమ్మాయి ఈపాటికే పడుకుండిపోయి ఉంటుందనుకుని ఇంటికి బయలుదేరాడు. ఇంటికొచ్చిన హర్ష తన దగ్గరున్న స్క్వేర్ కీతో మెయిన్ డోర్ ఓపెన్ చేసి పైకి తన రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ బెడ్పై పడుకున్న శ్రావ్యని చూసి ఎక్స్పెక్ట్ చేశాను అని చిన్నగా నవ్వుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి అద్దంలో చూసుకుంటూ ఉండగా అక్కడ స్టిక్ చేసిన లెటర్ని చూసి దాని చేతిలో తీసుకుని చదివాడు. ఆ తర్వాత శ్రావ్యను చూస్తూ తన మనసులో, నువ్వు చాలా మంచిదానివి, అందుకే నీ భర్తనైనా నన్ను చూడాలని నీకున్నా కూడా నాకు నీ వల్ల ఇంటికి రావడానికి ఇబ్బంది అవుతుందని తెలుసుకుని నన్ను చూడడానికి ట్రై చేయనని ప్రామిస్ చేశావు అని అనుకుని తనకు తెలియకుండానే తన నోటి నుంచి I miss you శ్రావ్య అన్నాడు బయటకు. ఆ మాటకి శ్రావ్య నిద్రలోనే but I can't miss you భర్తగారు అంటూ కలవరించింది. ఆ మాట విన్న హర్ష, వామ్మో వినేసిందా ఏంటి అనుకుని, అయినా నేనేంటి అలా అనుకున్నాను, అసలు అలా ఎలా అనగలిగాను అని అనుకుంటూ ఉండగా శ్రావ్య కదిలింది. ఈ అమ్మాయి లేచే ఉందా ఏంటి అని డౌట్ వచ్చి శ్రావ్య దగ్గరికి వెళ్ళి బెడ్ మీద ఒక చేతిని ఆనించి తన ముందుకు బెండై శ్రావ్య ముఖంపై చేతిని అటు ఇటు ఊపినా కూడా ఏం తెలియకపోవడంతో తన ఫేస్ మీద మెల్లిగా గాలుతాడు. నిద్రలో ఉన్న శ్రావ్య ఆ పరవశాన్ని చిన్నగా స్మైల్ ఇస్తూ చాలా అందంగా కనిపించింది.
ఒక క్షణం హర్ష శ్రావ్య నవ్వుని చూస్తూ అలా తన వైపే చూస్తూ ఉండిపోయాడు. హర్ష అలా చూస్తుండగానే శ్రావ్య అటువైపు తిరుగుతూ నిద్రలో హర్ష చేతిని తోసింది. హర్ష బ్యాలెన్స్ తప్పి శ్రావ్య మీద పడబోతూ ఇంకో చేతిని శ్రావ్య తిరిగిన వైపుకు పెట్టి బ్యాలెన్స్ చేసుకుంటూ శ్రావ్య మీద నుండి అటువైపుకి జంప్ అయి బెడ్ మీద పడ్డాడు. అమ్మయ్యా అని హర్ష ఊపిరి తీసుకుంటూ ఉండగా హర్ష పడిన అలికిడికి శ్రావ్య కొంచెం కదిలి తనకు హర్ష తగలడంతో హర్షని టెడ్డీబేర్లా గట్టిగా వాటేసుకుని పడుకుంది శ్రావ్య. ఈ అనుకోని పరిణామానికి హర్ష షాక్ అయి టెన్షన్గా శ్రావ్యనే చూస్తూ ఉన్నాడు, తనెక్కడ లేస్తుందో అని. ఆ తర్వాత హర్ష శ్రావ్యకు మెలకువ రాకుండా తన చేతులు మెల్లగా తీయడానికి ప్రయత్నిస్తున్నాడు, గట్టిగా విడిపించుకుంటే ఎక్కడ తను లేస్తుందో అని. ఎంత ట్రై చేసినా తన వల్ల అవ్వకపోవడంతో శ్రావ్యనే తనంతట తానే వదిలే వరకు ఇక తప్పదనుకుని అలాగే ఉన్నాడు. శ్రావ్య ఇంకా ఇంకా పట్టు బిగిస్తుండడంతో హర్ష శ్రావ్య వైపు చూస్తూ తన మనసులో, ఒసే ఏం చేస్తున్నావే రాక్షసి, ఈ హక్ చేసుకోవడం ఏంటే, అసలే పెళ్ళైన బ్రహ్మచారిని, అందులో మగాణ్ణి, నువ్వు ఇలా పట్టుకుంటే నా పరిస్థితి ఏంటే, వదలవే బాబు వదులు అనుకుంటున్నాడు తన మనసులో. మళ్ళీ హర్షనే, ఇంతకు ముందు ఎంతోమంది అమ్మాయిల్ని ఫార్మల్గా హక్ చేసుకున్నప్పుడు కలగని ఫీలింగ్ నువ్వు హక్ చేసుకుంటే కలుగుతోంది. ఇంకా చెప్పాలంటే నా చరిత ప్లేస్లోకి వచ్చిన నువ్వు నన్ను హక్ చేసుకుంటే నాకు చిరాకు రావాలి, కానీ నాకు ఆ ఫీలింగ్ ఏ కోసానా కలగడం లేదు. ఇంకా చెప్పాలంటే నాకు సొంతమైంది నాకు దగ్గరగా ఉన్నట్లుగా హాయిగా అనిపిస్తోంది. ఛ, ఈ పెళ్ళికి ఇంత పవర్ ఉంటుందని అస్సలు అనుకోలేదు, అందుకే నాకు ఇలా అనిపిస్తుందేమో అనుకుంటూ ఆలోచిస్తూ అలానే నిద్రపోయాడు. ఈసారి మన సూర్య మెల్లగా తెల్లారిందో ఎలా అంటూ పాటేసుకుంటూ వచ్చేసాడు. ముందుగా మెలకు వచ్చిన శ్రావ్యకు తన మీదేదో బరువుగా ఉన్నట్టు అనిపించడంతో కళ్ళు తెరిచి తను గట్టిగా హక్ చేసుకుని పడుకున్న హర్షను ఈసారైతే నిజంగానే చూసింది. కానీ మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.